అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ధర్మస్థలలో కొన్ని చోట్ల తవ్వకాలు జరిపారు. ఆ భీమా ఎవరైతే ఉన్నారో పారిశుధ్య కార్మికుడు, అతను చెప్పినట్లుగా తవ్వకాలు చేశారు. కొన్ని చోట్ల మానవ అస్థి పంజరాలకు సంబంధించిన అవశేషాలు కనిపించాయి, మరికొన్ని చోట్ల కనిపించలేదు. అయితే ఇప్పుడు మరికొన్ని గుర్తులు అతను చెప్తా ఉన్నాడు. అక్కడ ఒక బాహుబలి కొండ ఉంది. ఆ బాహుబలి కొండ దిగువ భాగాన ఆ కొండ చుట్టూ తవ్వకాలు జరపండి అని చెప్పి ఇంకొక ఐదు ప్లేసెస్లో అతను గుర్తింపు చేసినట్టుగా తెలుస్తోంది. అక్కడ తవ్వకాలు జరపండి, అక్కడ ఇంకొన్ని ఎముకలు కానీ అస్థిపంజరాలకు సంబంధించినటువంటి అవశేషాలు కానీ మీకు దొరకవచ్చు అని ఆ పారిశుధ్య కార్మికుడు చెప్తా ఉన్నాడు. అయితే ఈ విధంగా వరుసగా తవ్వుకుంటూ పోతే కొంత సమయం ఎక్కువగా తీసుకుంటుంది. అందుకే జీపీఆర్ సిస్టమ్ ద్వారా, ఆ రాడార్ ద్వారా వెతికితే, ఆ మిషన్ తీసుకొచ్చి మనం భూమి మీద అట్లా సెర్చ్ చేస్తే కనుక అది గుర్తిస్తుంది. మానవ అవశేషాలకు సంబంధించిన ఏమైనా ఆధారాలు ఉంటే సిగ్నల్స్ పంపిస్తుంది. ఎక్కడైతే సిగ్నల్ పంపించిందో అక్కడ తవ్వితే సరిపోతుంది అని. అయితే ఆ మిషన్ వాడటానికి, ఆ జీపీఆర్ సిస్టమ్ వాడటానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ కావాలి. దానికోసం సిట్ అధికారులు కొంత వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అది రాకపోయినప్పటికీ మరికొన్ని చోట్ల తవ్వకాలు జరిపేందుకు, ఇంతకుముందు నేను చెప్పినట్టు బాహుబలి కొండ ప్రాంతం ఏదైతే ఉందో దాని చుట్టూ తవ్వకాలు జరిపేందుకు సిట్ కూడా సిద్ధమవుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే సిట్ అధికారులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అతిపెద్ద ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ధర్మస్థల దివ్య క్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా జరిగినటువంటి ఈ మారణ హోమానికి సంబంధించి నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది అని భావించారు. కాబట్టి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. కొంత లేట్ అయినా సరే, సమయం ఎక్కువ పెట్టినా సరే ఆ పారిశుధ్య కార్మికుడు చెప్పిన అన్ని ప్లేసెస్ను కూడా తవ్వుతాం, వెలికి తీస్తాం, ఏ అవశేషాలు ఉన్నా సరే దాన్ని ఆధారాలుగా సేకరిస్తామని చెప్పి సిట్ అధికారులు సీరియస్గానే ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఆలయానికి నిర్వాహకులుగా ఉన్నవారు, ఈ ఆలయ బాధ్యతలు మొత్తం చూస్తున్న వాళ్ళు వీరేంద్ర హెగ్డే, హర్షేంద్ర హెగ్డే ఎవరైతే ఉన్నారో వీళ్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడా కూడా సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ప్రచురించవద్దు, మమ్మల్ని అభాసుపాలు చేస్తూ ఉన్నారు, మాకు సంబంధించిన రాతలు రాస్తూ ఉన్నారు, ఇది మొత్తం చేపించింది చేసింది మేమే అని చెప్పి అసత్య కథనాలు రాస్తూ ఉన్నారు అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గ్యాగ్ ఆర్డర్ ఇవ్వాలని కోరారు. అయితే సుప్రీంకోర్టు నో చెప్పింది. సుప్రీంకోర్టు చాలా క్లియర్గా దీన్ని తోసిపుచ్చింది. మీరు ఏదైనా ఉంటే కింది కోర్టులకు వెళ్ళండి, కింది కోర్టులు ఏదైతే ఆదేశాలు ఇచ్చాయో అవి అమలు అవుతాయి, మీరు సుప్రీంకోర్టుకు రావాల్సినటువంటి అవసరం లేదని కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, మనం కూడా యూట్యూబర్ల మీద దాడి చేసిన పరిస్థితి ఉంది. ఈ యూట్యూబర్స్ వల్లే ధర్మస్థల పేరు పాడు చేస్తూ ఉన్నారు, ఈ యూట్యూబర్లు ఇష్టం వచ్చినట్టుగా తమ్మునల్స్ పెడతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా కథనాలు రాస్తూ ఉన్నారంటూ మాట్లాడి వాళ్ళ మీద దాడి చేశారు. ఆ దాడి చేపించింది కూడా ఎవరైతే వీరేంద్ర హెగ్డే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఉన్నారో అతను చేపించాడు వాళ్ళ అనుచరులతో పెట్టి అని చెప్పి ప్రచారం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసింది. మీరు సుప్రీంకోర్టుకు రావద్దు, మీడియాకి స్వేచ్ఛ ఉండాలి, అసలు అక్కడ తవ్వకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏం బయటపడ్డాయి, దీని వెనకాల అసలు సూత్రధారి ఏంటి అని అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు కొంతమంది. అన్ని విషయాలు కూడా ఇందులో దాపరికం ఏముంది, అది నిజాలా కాదా అన్నది ఆధారాలు దొరికిన తర్వాత, సిట్టు దర్యాప్తు చేసిన తర్వాత, దొరికిన ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు చెప్తుంది ఇక్కడ ఎవరు తప్పు ఉంది, ఎవరు దుర్మార్గంగా ప్రవర్తించారు, ఇంతమంది మహిళల జీవితాలతో ఆడుకున్నది ఎవరు అన్నది ఆఖరికి వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత కోర్టులు తేలుస్తాయి. అప్పటి వరకు ఓపిక పట్టలేరా? ఎందుకు మీరు ఇన్నిసార్లు కోర్టుకు వచ్చి ఆశ్రయిస్తూ ఉన్నారు? మీ పేరు చెడిపోతుందని చెప్పి ఎందుకు బాధపడుతూ ఉన్నారు? అది నిజంగా మీరు చేస్తుంటే మీకు ఆందోళన ఉండాలి. నిజంగా అంతమంది మహిళల్ని చాలా దారుణంగా హింసించి అత్యాచారం చేసి చంపేసి పూడ్చిపెట్టారు అని ఒక భయం మీలో ఉంటే ఈ విధంగా మీరు ఆందోళన చెందాలి. అలాంటిది లేనప్పుడు కామ్గా ఉండండి. అలాంటిదేం లేనప్పుడు మీ పని మీరు చేసుకోండి. అంతేగాని మాటి మాటికి మా సమయం వృధా చేయొద్దంటూ కోర్టు కూడా చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి, వాళ్ళ పిటిషన్ని కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇవాళ ఒక కీలకమైనటువంటి మరొక సమాచారం ఏంటి అంటే, సిపిఐ నేత నారాయణ గారు దీని మీద స్పందించారు. ఆలయం మీద ఇన్ని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి, ఈ ఆలయ ట్రస్టుకు సంబంధించిన వ్యవహారం మీద కూడా ఆయన ఆరోపణలు చేశారు. ఈ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మీద ఇన్ని ఆరోపణలు వస్తుంటే ఇక్కడ ఒక బీజేపీ ఒక ఎంపీని ఈ ట్రస్ట్ చైర్మన్గా ఏ విధంగా పెడుతుంది? అసలు రాజకీయాలకు ట్రస్ట్కి ఏంటి సంబంధం? ప్రభుత్వం ఈ ట్రస్ట్ను స్వాధీనం చేసుకొని ప్రభుత్వం కనుసన్నల్లో జరగాలి, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రభుత్వమే ఈ ట్రస్ట్ బాధ్యతలు చూడాలి. వేరే వ్యక్తులు ఇస్తే ఇలాంటి పర్యవసానాలే ఉంటాయి, ఇలాంటి పరిణామాలే చోటు చేసుకుంటాయి. కాబట్టి దయచేసి బీజేపీయో ఇంకో పార్టీయో కాదు, రాజకీయాలకు సంబంధం లేకుండా ట్రస్ట్ నడిపించాల్సిన అవసరం ఉంది. అలా చేయలేదు కాబట్టి ఎన్ని దుర్మార్గాలు, అధికారం తమ చేతిలో ఉంది కదా అని చెప్పి ఎన్ని దుర్మార్గాలు చేసి ఉండొచ్చు, వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయి, ప్రభుత్వం ఈ ట్రస్ట్ని స్వాధీనం చేసుకోవాలని ఆయన మాట్లాడిన పరిస్థితుంది. సో నారాయణ గారు ఏదైతే మాట్లాడారో చాలామంది నారాయణ గారు కరెక్ట్గా మాట్లాడారు. అవును, రాజకీయాలని ఎందుకు జొప్పించారు ఆలయ క్షేత్రాలకు సంబంధించి ట్రస్టులకు సంబంధించి అని ఆయనకి సపోర్ట్గానే చాలామంది మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా వాస్తవాలు అనేవి అతి త్వరలోనే బయటకు వస్తాయి. ఈ బాహుబలి కొండను తవ్వే నిర్ణయం కూడా సిట్ అధికారులు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. మరికొన్ని చోట్ల తవ్వుతారు. ఆ తవ్విన తర్వాత ఎలాంటి అవశేషాలు బయటకు వస్తాయో తెలియదు. కానీ ఈ విచారణ దర్యాప్తు కొంత లేట్ అయినా సరే వాస్తవాలు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సమాచారం వస్తుంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఇప్పటివరకు తవ్విన చోట్ల కొన్ని మాత్రమే బయటపడ్డాయి, ఇంకా చాలా చోట్ల బయటపడలేదు. ఇప్పుడు కొత్తగా మరికొన్ని ప్లేసెస్ చూపిస్తా అంటున్నాడు. అక్కడ కూడా తవ్వితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పి మీరు భావిస్తున్నారా? ఈ భీమా ఏదైతే చెప్తా ఉన్నాడో నేను ఇంతమందిని పాతి పెట్టాను, ఇక్కడే పాతి పెట్టానని, అది నిజమే అని చెప్పి మీరు నమ్ముతా ఉన్నారా? కామెంట్ రూపంలో తెలియచేయండి.